అయితే పండక్కి ఊరెళ్తున్నా. బస్సులు, ట్రైన్లు అనేవి ఫుల్ రష్, టికెట్స్ లేవు, చాలా ప్రాబ్లం అయిపోతుంది. అంటే టూ త్రీ మంత్స్ బిఫోరే అన్నీ బుక్ అయిపోయినాయి. నాకు మా పిల్లలు బండి మీద తిరగాలని వాళ్ళకి సరదా, బైక్ మీద బండి వేసుకొచ్చే డాడీ అని చెప్పారు. ఇంకా అందుకే ఎలాగూ రష్ ఉంటుంది కదా విజయవాడ, బండి మీద వెళ్ళిపోతున్నా. వెళ్తూ ఉంటానండి అప్పుడప్పుడు, మనకి ఫోర్ మంత్స్కి ఒకసారి అట్లా నేను బండి మీద విజయవాడ వెళ్తా. హైదరాబాద్ టు విజయవాడ బైక్ మీద వెళ్తూ ఉంటా అప్పుడప్పుడు. అయితే కొంచెం ఒక ఏడు గంటలు జర్నీ ఉంటుంది బండి మీద, కొంచెం జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి కదా. శనివారం ఈవినింగ్ మేబీ, శనివారం ఈవినింగ్ లేదా సండే ఎర్లీ మార్నింగ్ కానీ బయలుదేరాలి. పండగ కదా మరి, పిల్లల్ని అటు ఇటు షాపింగ్లని అవని ఇవన్నీ ఉంటాయి కదా. అదనమాట సంగతి, అది విషయం. అయితే పండక్కి నేను విజయవాడలో ఉంటా. ఏంటి, ఆదివారం నుంచి విజయవాడలో ఉంటా, సండే నుంచి, సండే, మండే, ట్యూస్డే, వెన్స్డే పండగ అయిపోయే వరకు ఉంటా. మనం ఎవరన్నా మన విజయవాడ పరిసరాల్లో ఎవరన్నా మిత్రులు ఉన్నా కూడా విజయవాడలో కూడా నన్ను కలవచ్చు. కాకపోతే ఫెస్టివల్ హడావిడిలో ఉంటాం కాబట్టి బై ఛాన్స్ అవకాశం ఉంటుంది. అది కూడా అంటే నెలకి నేను అక్కడ ఇక్కడ హైదరాబాద్లోనూ ఉంటా, విజయవాడ కూడా వెళ్తూ ఉంటా. విజయవాడలో మొత్తం అందరూ అక్కడే కదా ఉంది, అమ్మ వాళ్ళు అందరూ, పిల్లలు వాళ్ళంతా. సో అటు ఇటు ట్రావెల్ చేస్తూ ఉంటా. ఈ ట్రావెల్ మధ్యలో ఎవరైనా ఉన్నారా మన మన Hyderabad to Vijayawada national highway దగ్గరలో ఎవరైనా ఉన్నారా మనవాళ్ళు, మన ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యాన్స్ ఉన్నారా ఎవరన్నా? నేను ఎప్పుడు బయలుదేరుతాననేది శనివారం బయలుదేరుతా. ఓకే. పండగనైతే బాగా జరుపుకోవాలి. బస్సు రేట్లు చాలా, ప్రైవేట్ బస్సులు ఇవి మాత్రం విపరీతంగా దోచేస్తున్నారబ్బా. అంటే వాళ్ళకి కూడా ఇదే ఛాన్సు. మామూలు అప్పుడైతే ఖాళీగా అరుస్తూ ఉంటారు హైదరాబాద్ హైదరాబాద్ విజయవాడ విజయవాడ అని. ఇక ఇలాంటప్పుడే కదా, ఫెస్టివల్ అప్పుడే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ జేబులు కూడా నింపుకునేది. ఏదేమైనా సరే ఈ పండగ తొలి పండగ మనకి, ఈ నూతన కొత్త సంవత్సరం, ఆంగ్ల కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత వచ్చే పండగ సంక్రాంతి అంటే మంచి ఆంధ్రాలో అయితే పెద్ద ఫెస్టివల్. ఇక్కడ కూడా పల్లెటూరు సైడ్లు తెలంగాణలో కూడా బాగానే జరుపుకుంటారు. అటు కోనసీమ, అటు మన గోదావరి జిల్లాల్లో అయితే ఇంకా అద్భుతంగా జరుపుతారు. మా కృష్ణా జిల్లాలో కూడా కొన్ని కొన్ని చోట్ల బాగా జరుపుతారు అన్నమాట. ఎడ్ల పందాలు, గుడివాడ మన కొడాలి నాని గారు ఆ సరౌండింగ్స్లో అటు సైడ్ కొన్ని ఎడ్ల పందాలు, కోడి పందాలు, ముగ్గులు పోటీలు ఇవన్నీ భలే జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ ఫెస్టివల్. అందరు కూడా చక్కగా జరుపుకోండి ఫెస్టివల్, హ్యాపీగా ఉండండి.
అంటే మిమిక్రీ టిప్స్ ఫాలో అయ్యేవాళ్ళు మాత్రం మన వీడియోస్ని లైక్ చేసి షేర్ లైక్ చేయండి. ముందు లైక్ చేసి ఒక కామెంట్ పెడితే బూస్ట్ ఇస్తుంది అనమాట. అందరూ చూస్తారు, కొంతమంది చెప్పట్లేదు అంటారు. నాకేమో చెప్తూ చెప్తుంటాను, ఆ మూడ్లోకి వచ్చేసరికి ఎవడు డిస్టర్బ్ సరే చూడట్లేదు అనిపించేపటికి ఇంట్రెస్ట్ పోతుంది. చూడండి, ట్రై చేయండి. ఒక ఒక చూసినప్పుడు ఒక లైక్ కొడితే ఏం పోతుంది, ఏం పోదు కదా. ఒక టాలెంట్ కన్నా మనకి ఒక అరే ఒక మంచి పని చేస్తున్నారు అనేదానికి ఒక మంచి కార్యక్రమానికి ఇవ్వచ్చు. వీటికి చాలా ఫీజులు తీసుకుంటారబ్బా. ఫీజులు తీసుకున్న ఇప్పుడు నాకు లక్ష రూపాయలు ఇస్తాను, నాకు మిమిక్రీ నేర్పించాలి అన్నా కూడా నేర్పించేవాళ్ళు లేడు, లేరు. అలాంటి పరిస్థితుల్లో నాలాంటి వాళ్ళని ఎందుకో అది దాన్ని ఏమంటారు, సపోర్ట్ చేయడానికి ఎందుకు ఆలోచిస్తారో మనుషులు అర్థం కావట్లేదు. నెగిటివ్ వేలో వెళ్ళాలంటే చెప్తున్నా, నేను చిటికేసినంత పని, చిటిక చిటిక వేసినంత పనిలో నేను పొద్దునకి పొద్దునే ఇదైపోగలను, వైరల్ అయిపోగలను. కానీ నేను నమ్ముకున్న కళ మిమిక్రీ కళని కించపరచకూడదు, బూతులు తిట్టకూడదు అని. బూతులకి కాదు వాళ్ళు చూసేది జనాలు. ఒక ఒక డైలాగు బూతులాగా మాట్లాడితే వైరల్ చేస్తే లిప్ సింక్ చేసి ఒక ఉన్న వీడియోని, ఏదో ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియోకి మనం మిమిక్రీ చేసేసి దానికి బూతు వాయిస్ ఇచ్చేస్తే అది వైరల్ అయిపోతుంది. లేదా మనం డబుల్ మీనింగ్ కాకుండా డైరెక్ట్గా తిట్టేస్తున్నారు సోషల్ మీడియాలో, అలాగ చేసినా కూడా వైరల్ అయిపోతుంది. కానీ అలా చెయ్యొద్దు, కళని కాపాడుకోవాలి, మంచిగా చేయాలి అనే ఒకే ఒక్క సిద్ధాంతాన్ని నమ్ముకున్న దానికి ప్రతిఫలం ఏంటంటే ఏం లేదు. అయినా పర్లేదు, అయినా పర్లేదు, మంచివాళ్ళు కూడా ఉన్నారు, అర్థం చేసుకునేవాళ్ళు, కళాకారుణ్ణి నా మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి వారి పనుల్లో బిజీగా ఉంటారు. తర్వాత ఎప్పుడో చూస్తారు, చూసినప్పుడు రెస్పాండ్ అవుతూ ఉంటారు. అవ్వండి ఖచ్చితంగా నేను కనిపించినప్పుడైతే. దూరం నుంచి చూసినప్పుడు రకరకాలుగా అనిపిస్తుంది అబ్బా, మనుషుల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎవరైనా సరే నన్ను కలిస్తే తెలుస్తుంది, ఈ అన్న ఎలాంటోడు, ఈ మనిషి ఎలాంటోడు అనేది. మనిషిని ఎప్పుడైనా సరే మనం దగ్గర నుంచి చూస్తేనే అర్థమవుతుంది. సరే, ఓకే, అయితే పండగనైతే బాగా జరుపుకోండి. చూడండి మన వీడియోస్, లైక్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఉంటా, బాయ్.